అందరికీ జై శ్రీరామ్, జై గురుదేవ్. చాలా ఆనందించాల్సిన విషయం, సంతోషించాల్సిన విషయం. ఈరోజు నూతన సంవత్సరం జనవరి 1 అని గతంలో ఇంటి ముందు హ్యాపీ న్యూ ఇయర్ అని ముగ్గులు పెట్టడం, ఇల్లంతా అలంకరించుకోవడం, తోరణాలు కట్టుకోవడం, దేవాలయాల్లో అర్ధరాత్రి 31వ తారీఖు రాత్రి దేవాలయాల్లో దర్శనాలు ఏర్పాటు చేయడం పూర్తిగా ధర్మానికి విరుద్ధంగా, సంస్కృతికి విరుద్ధంగా, సాంప్రదాయానికి విరుద్ధంగా ఈ కార్యక్రమాలు జరుగుతుండేవి. ఈసారి చాలా తక్కువ చోట్ల, కొన్ని చోట్ల మాత్రమే కనిపించింది. గ్రామాల్లో కూడా ఇది మన కొత్త సంవత్సరం కాదు, మన కొత్త సంవత్సరం అంటే ఉగాది అని. 1000 సంవత్సరాల బానిసత్వంలో 200 సంవత్సరాలు ఈ దేశాన్ని క్రైస్తవులు పరిపాలించారు. భారతీయుల్ని మభ్యపెట్టడం కోసం, పూర్తిగా వాళ్ళ ట్రాక్ నుంచి, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల నుంచి పక్కతోవ పట్టించడం కోసం జనవరి 1వ తారీఖుని న్యూ ఇయర్గా మనకి పరిచయం చేసి, ఉగాది నాడు అంటే ఏప్రిల్లో వచ్చే నూతన సంవత్సరం ఏదైతే ఉందో, కోయిలు కూస్తుంది, వసంత ఋతువు వస్తుంది, చైత్రమాసం వస్తుంది, అదేవిధంగా పాడ్యమి ఆ రోజు తిథి ఉంటుంది. ప్రకృతిలో కూడా ప్రతి జీవి, ప్రతి చెట్టు, పుట్ట, గట్టు అన్నీ కూడా నూతన సంవత్సరాన్ని ఆస్వాదిస్తుంటాయి, చేసుకుంటుంటాయి. అలాంటి సందర్భాన్ని మన పెద్దలు, మన పూర్వజులు మనకి సంవత్సరానికి ఆదిగా, ఆరంభంగా అని మనకు పెట్టారు. అంటే నూతన సంవత్సరాన్ని ఏప్రిల్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరినీ ఏప్రిల్ ఫూల్స్గా చిత్రీకరించి వాళ్ళకు ఒక టైటిల్ ఇచ్చి మీరందరూ ఏప్రిల్ ఫూల్స్, ఏప్రిల్లో నూతన సంవత్సరం చేసుకుంటున్నారు కాబట్టి ఏప్రిల్ ఫూల్స్ అని మనం మభ్యపెట్టి మన ట్రాక్ నుంచి, మన సంస్కృతి నుంచి మనం దూరం చేశారు. ప్రపంచం అంతా చేసుకుంటోంది కదండి అనొచ్చు. వాళ్ళ సంస్కృతులు సర్వనాశనం చేశారు వీళ్ళు. 15 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకి వాళ్ళ సంస్కృతి నుంచే పూర్తిగా వాళ్ళు పక్కకి పోయారు. కాబట్టి వాళ్ళ సంస్కృతిని వాళ్ళు మర్చిపోయారు. కానీ 1000 సంవత్సరాల బానిసత్వంలో కూడా మన సంస్కృతిని మనం మర్చిపోలేదు, మన సాంప్రదాయాన్ని మనం నిలబెట్టుకున్నాం. దానికి మన పూర్వజులు చాలా కృషి చేశారు. ఆ కృషికి మనం ఖచ్చితంగా జోహార్లు అర్పించాలి. ఏప్రిల్లో నిజంగా చేసుకుంటున్న వాళ్ళు, వాళ్ళు నూతన సంవత్సరాన్ని ఆచరిస్తున్నట్టు. ఈ విషయాన్ని గమనించి ఏప్రిల్లో మనం చేసుకోవాల్సిన ఉగాది ఖచ్చితంగా ఏప్రిల్లోనే చేసుకోవాలి. అదే నూతన సంవత్సరం మనకి. మనం ఏప్రిల్ ఫూల్స్ కాదు, సంస్కృతి సాంప్రదాయంగా చాలా బలంగా ఉన్నవాళ్ళం భారతీయులం. నిజంగా జనవరిలో చేసుకుంటే జనవరి ఫూల్స్గా మిగిలిపోతాం. అలా జనవరి 1వ తారీఖున వదిలిపెట్టి ఏప్రిల్ నెలలో వచ్చే ఉగాదిని అద్భుతంగా మనం నిర్వహించుకోవాలని, చేసుకోవాలని కోరుకుంటూ, ఎవరెవరైతే దీన్ని ఆచరిస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. తెలియక ఆచరిస్తున్న వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి మనం ఆ ప్రయత్నంలో మనం ఉందాం. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం. జై శ్రీరామ్.